ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ బివి చంద్రశేఖర్ గారి యొక్క స్వానుభవం. సాయిరామ్. 1978లో స్వామి మళ్ళీ ఢిల్లీ వచ్చినప్పుడు తల్కటోరా గార్డెన్స్లో జరిగిన మహాసభకు లక్షలాది మంది హాజరయ్యారు. నా భార్య ఆడవాళ్ళ మధ్య ఎక్కడో కూర్చుంది. స్వామి కారు దిగి తమ కోసం పరిచినటువంటి తివాచీపై నడుస్తూ ఒక చోట ఆగారు. అక్కడ ఆడవాళ్ళ మధ్య నుంచి దారి చేసుకుని నడుచుకుంటూ నేరుగా నా భార్య దగ్గరకు వెళ్ళి, నువ్వు పురుషోత్తం కూతురు కదూ అని పలకరించి కొద్దిసేపు ఆమెతో మాట్లాడి స్టేజీ వైపు వెళ్ళారు. 1968లో మా వివాహం అయిన తర్వాత స్వామి నా భార్యను చూడటం అదే మొదటిసారి. 10 ఏళ్ల తర్వాత అంతమందిలో ఎక్కడో కూర్చున్న తన వద్దకు దారి చేసుకొని మరీ వచ్చి స్వామి ఆశీస్సులు అందించటం ఆమెకు అపురూపమైన అనుభవం. అప్పటికి కొద్ది రోజుల క్రిందటే మా మామగారు స్వర్గస్థులయ్యారు. స్వామి పుట్టపర్తికి తిరిగి వెళ్ళిన తర్వాత మా బావమరిది శ్రీరామూర్తి పేరున ఒక దివ్యానుగ్రహ లేఖ రాశారు. నా భార్యను ఢిల్లీలో పలకరించిన విషయం కూడా అందులో ప్రస్తావించారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.